రాష్ట్ర ఐటీ శాఖ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను మర్యాదపూర్వకంగా కలవనున్న జనతా వారధి టీం. జనతా వారధి సమస్యలపై తగు పరిష్కారాల కోసం రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ ను కలవనున్న జనతా వారధి కన్వీనర్ మల్లెల శివనాగేశ్వరరావు. పల్నాడు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు నెల్లూరి రంజిత్ రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారిని కలిసి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జనతా వారధి కార్యక్రమంలో భాగంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధి బీజేపీ జనతా వారధి, ఆ జనతా వారధి కార్యక్రమంలో భాగంగా పలు సమస్యల గురించి పరిష్కారం కొరకై రాష్ట్ర ఐటీ మంత్రి, విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి జనతా వారధి సమస్యల పరిష్కారం కోసం విన్నవించడానికి కలవటం జరుగుతుంది. మాట్లాడటానికి తరలి వెడుతున్న జనతా వారధి కన్వీనర్ మల్లెల శివనాగేశ్వరరావు, పల్నాడు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు నెల్లూరి ఈశ్వర్ రంజిత్తో భేటీ కానున్న రాష్ట్ర ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ రేపు ఉదయం పది గంటలకు అపాయింట్మెంటుతో లోకేష్ను కలవనున్న జనతా వారధి టీం.